మన Multi Champ ఇవాల్టి స్పెషల్ చాలా చాలా క్విక్ అండ్ ఈజీ మెథడ్లో తయారు చేసుకునే pesarapappu burelu. అయితే ఈ pesarapappu burelu చాలా చాలా క్విక్గా, ఈజీగా, టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ పెసర బూరెల కోసం ముందుగా ఒక కప్ అంటూ అడ్జస్ట్ చేసుకొని, నేను ఇక్కడ స్టీల్ కప్ని అయితే ఇలా అడ్జస్ట్ చేసుకొని ఈ కప్పుడు పెసరపప్పు, అదేవిధంగా టూ టేబుల్ స్పూన్స్ వరకు బియ్యం వేసుకొని ఒక గంట పాటు అయితే నానబెట్టుకున్నాను. చూసారా, గంటలో అంటే పెసరపప్పు అనేది తొందరగా నానిపోతుంది కదా, ఈ విధంగా గంట పాటు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని దీనిపైన ఈ విధంగా చిల్లులు గిన్నె పెట్టుకొని దీన్ని అంతటిని చక్కగా ఈ విధంగా వేసుకొని వడపోసి, ఓకే, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్, ఒక టెన్ మినిట్స్ అయితే అలా విడిచిపెట్టేసేయండి. విడిచిపెట్టేస్తే వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది కదా, కాస్త పొడి పొడిగా అయిపోతుంది. ఓకే, ఈ విధంగా పొడి పొడిగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం వడపోసుకున్న పెసరపప్పు బియ్యాన్ని మొత్తం వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అండ్ అసలు దీంట్లో మాత్రం వాటర్ అంతా పోయొద్దండి, ఎందుకంటే పెసరపప్పు తొందరగా నీరుగా తయారవుతుంది కాబట్టి అస్సలు వాటర్ పోయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఏ కప్పుతో అయితే పెసరపప్పు వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పంచదార కూడా వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు ఇప్పుడు కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా మనం అస్సలు నీరు పోయకుండానే చూసారా పంచదార వేసి గ్రైండ్ చేసుకునేటప్పటికి చక్కగా పల్చగా వచ్చింది. అండ్ ఫ్రెండ్స్, ఇక్కడ పంచదార బదులుగా మీరు బెల్లం కూడా వాడుకోవచ్చు. అంటే దేని టేస్ట్ అదే ఉంటుందండి, పంచదార బదులుగా బెల్లం కూడా వాడేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని మొత్తం వేసుకుందాం. ఇలా వేసుకున్నాక మనం ఇక్కడ పెసరపప్పు కొబ్బరి బూరెలు అన్నాం కాబట్టి మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నా అదే కప్పుతో ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకొని దీన్ని అంతటిని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో ఓకే ఈ విధంగా కలుపుతూ చక్కగా దగ్గర పడనిద్దాం. చూసారా, ఈ విధంగా లో ఫ్లేమ్లో కలుపుతూ ఓకే ఇలా కలుపుతూ ఉండండి. అదేవిధంగా సైడ్కి అంటుకున్నదంతా ఈ విధంగా దీంట్లో అంటే ఈ మిశ్రమంలో కలుపుతూ ఈ విధంగా, అంటే ఎందుకంటే కలపకపోతే మనకి అడుగంటే అవకాశం ఉంటుంది కాబట్టి లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఈ ఇదంతా గట్టిపడేంత వరకు ఇలా విధంగా వేయించుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, మెల్లమెల్లగా గట్టిగా అవుతుంది కదా ఇదంతా. చూసారా, ప్యాన్కి అతుక్కుంటుంది కాబట్టి ఈ విధంగా ప్యాన్కి అతుక్కున్నదంతా ఈ విధంగా తీస్తూ చక్కగా కలుపుతూ ఓకే ఓపిక్గా కొంచెం కలుపుతూ ఈ విధంగా మనం గట్టిపడనివ్వాలి. అయితే ఈ స్టేజ్కి వచ్చేటప్పటికి మనం ఇందులో ఒక టూ టీ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకుందాం.
వేసుకొని ఈ విధంగా కలిపేసుకుందాం. నెయ్యి ఫ్లేవర్ అనేది బాగుంటుంది కదండి స్వీట్స్లోకి, కాబట్టి నెయ్యి కాస్త ఉంటే బాగుంటుంది అనమాట. ఓకే, ఇవ్వండి ఈ విధంగా చూసారా ప్యాన్కి సపరేట్ అవుతుంది చూడండి. ఈ విధంగా కలుపుతూ ఇంకా కాస్త దగ్గర పడినిద్దాం. చూసారు కదా, ఈ విధంగా కలుపుతూ ఉంటే కాస్త ప్యాన్కి సపరేట్ అవుతుంది కదా. ఈ స్టేజ్లో ఇంకొక two to three teaspoons వరకు నెయ్యి వేసుకుందాం. అండ్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లోనే ఉండాలి. ఓకే, కాస్త కనుక ఫ్లేమ్ ఎక్కువయ్యి ఉంటే కనుక అడుగంటే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ త్రీ టీ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకొని ప్యాన్కి సపరేట్ అయిన తర్వాత దీన్ని కంప్లీట్గా ప్యాన్ మొత్తానికి స్ప్రెడ్ చేసుకొని కంప్లీట్గా చల్లారనిద్దాం. చూసారు కదా, సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ప్యాన్ మొత్తానికి ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకుందాం. ఈ విధంగా స్ప్రెడ్ చేసి ఇప్పుడు దీన్ని అంతటిని కంప్లీట్గా చల్లారనిద్దాం. ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, పిండి అంతా రెడీ అయిపోయింది కదా. చూసారు చూడండి, ఈ విధంగా మనకి ఉండలా ఫామ్ అవ్వాలి. ఓకే, ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి తీసుకొని ఇదిగోండి ఈ విధంగా పిండి తీసుకున్నాక జస్ట్ ఒక పాల కవర్ మీదైనా లేకపోతే ఆయిల్ కవర్ మీదైనా అదర్వైజ్ బటర్ పేపర్ మీదైనా ఇలా పెట్టుకొని జస్ట్ ఈ విధంగా ప్రెస్ చేయండి. ఈ విధంగా రౌండ్గా ప్రెస్ చేసుకోండి. అయితే ఈ బూరెలు చేసుకున్నంత లోపల మనం ఏం చేయాలంటే స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని బాండీలో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని ఆయిల్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మరీ ఆయిల్ అయితే ఎక్కువగా కాగక్కర్లేదు, ఎందుకంటే పెసరపప్పు వేసాం కాబట్టి పెసరపప్పు తొందరగా వేగిపోయి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఉంచుకుంటే ఆయిల్ కూడా లైట్గా వేడెక్కుతుంది. అంతట్లో మనం కొన్ని బూరెలు కూడా తయారు చేసుకోవచ్చు. ఎస్, చూసారు కదా, ఆయిల్ అయితే మరీ ఎక్కువ అయితే హీట్ ఎక్కలేదు, లైట్గా మోడరేట్గా ఉంది. కాబట్టి ఈ స్టేజ్లో మనం ఒక్కొక్క బూరెని తీసుకొని ఈ విధంగా వేసుకుంటూ వేయగానే అది కిందకి వెళ్ళింది కదా, అంటే కాసేపటి అంటే వన్ మినిట్ అలా ఉంచేస్తే కాస్త పైకి తేలుతుంది. ఒకవేళ పైకి తేలలేదు అంటే కనుక జస్ట్ ఈ విధంగా అనండి. ఈ విధంగా అంటే జస్ట్ చూసారా పైకి వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఆయిల్ని పైకి ఈ విధంగా వేస్తూ ఈ కొబ్బరి బూరెల్ని వేయించుకుందాం. చూసారా పైకి తేలి చక్కగా మనం ఇలా అంటూ ఉంటే పైకి తేలింది కదా కొబ్బరి బూరె. ఇప్పుడు ఇంకో వైపు కూడా టర్న్ చేసుకొని ఇటువైపు కూడా వేగనిద్దాం. రెండు వైపులా పర్ఫెక్ట్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఓకే, మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం పైకి తీసేసుకొని ఎక్సెస్ ఆయిల్ మొత్తాన్ని డ్రైన్ చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూసారు కదా వేగిపోయింది. ఈ విధంగా జాలి గరిటతో తీసేసుకుందాం. ఇప్పుడు అదేవిధంగా మిగతా బూరెలను కూడా చూసారా ఆయిల్ వేడెక్కగానే చూడండి ఇలా అంటూ ఉండాలి. ఓకే, నేను చెప్పాను కదా ఒక నిమిషం పాటు అలా వేగనిచ్చాక ఒకవేళ పైకి తేలలేదు అంటే కనుక జస్ట్ ఈ విధంగా అనండి, పైకి తేలిపోతుంది. చూసారా ఎంత చక్కగా పైకి తేలిందో.
తేలిన తర్వాత మనం చక్కగా ఉబ్బుతుంది కూడా ఈ బూరె. చూడండి, చూసారా, చక్కగా ఉబ్బుతుంది కదా. ఇప్పుడు ఇంకో వైపు టర్న్ చేసుకొని ఇటువైపు కూడా మంచి రంగు వచ్చే వరకు వేయించుకొని ఎక్సెస్ ఆయిల్ పోయిన తర్వాత ముందు చేసిన విధంగానే ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అయితే చిన్న బిట్ అనేది మర్చిపోయాను ఫ్రెండ్స్. అదేంటంటే మనం పిండి కలుపుకునేటప్పుడే కాస్తంత యాలకుల పొడి వేసుకోండి. యాలకుల పొడి వేయటం వలన ఈ బూరెలకి మంచి టేస్ట్ వస్తాయండి. కాబట్టి ఆ వీడియో అనేది జస్ట్ మిస్ అయ్యింది కాబట్టి ముందుగానే చెప్తున్నాను, డెఫినెట్గా మర్చిపోకుండా యాలకుల పొడి మాత్రం వేసుకోండి. ఓకే, వావ్, చూసాక ఫ్రెండ్స్, చాలా చాలా క్విక్ అండ్ ఈజీ మెథడ్లో ఈ పెసరపప్పులు కొబ్బరి బూరెలని తయారు చేసేసుకున్నాం కదా. మరి మీరు కూడా వస్తున్న పండగ సీజన్లో నా స్టైల్లో పెసరపప్పు కొబ్బరి బూరెలను తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. చూడండి, పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల చక్కగా సాఫ్ట్గా ఎంత అంటే ఎంత బాగుంటాయో. మరి మీరు కూడా తప్పకుండా తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే మా కామెంట్ సెక్షన్లో కూడా తప్పకుండా తెలియజేయండి.